అంటే యోసేపు మొట్టమొదట అతని జీవితంలో ఏ విధముగా ఉన్నాడయ్యానంటే తొంభై ఒకటి పద్నాలుగులో ఆయన మాట్లాడుతున్నాడు, అంటే నన్ను ప్రేమించిన వాడు గనక నేను అతనినే తప్పిస్తాను. యోసేపును దేవుడు అనేక రీతిలుగా తన జీవిత కాలంలో తప్పించాడు. గల కారణం ఏమిటనంటే యోసేపు మనుషులను ప్రేమించలేదు, యోసేపు అన్నలను ప్రేమించలేదు, యోసేపు తిండిని ప్రేమించలేదు, యోసేపు ఈ లోకాన్ని ప్రేమించలేదు, కానీ దేవాది దేవుని ప్రేమించడం మొదలుపెట్టాడు. అన్నలందరూ కక్ష కట్టి గోతిలో పాడేద్దాం అనుకున్నారు, కానీ గోతిలో నుంచి ఆ మరణములోంచి యోసేపును పైకి లేవనెత్తి తప్పించాడు. హల్లె అంతేకాదు, ఆ యొక్క పోతీఫర్ ఇంటిలో వెళ్ళాడు, ఒక బానిసగా వెళ్ళాడు. బానిసగా వెళ్ళిన తర్వాత పోతీఫర్ భార్య పాపములో పడేద్దాం అనుకున్నది. ప్రతి దినం కూడా శోధిస్తూ ఉంది, నాతో పాపము చేయమని అనేక రీతిలుగా బలాత్కారము చేసింది. కానీ ఆ దేవాతి దేవుడు ఆ పాపము నుంచి తప్పించాడు. మూడవదిగా జైలులోనికి పడవేశారు. కాళ్ళు చేతులకు ఇనప బండములు కట్టి ఆ జైలులో చెరసాలలో పాడవేశారు. కానీ ఆ చెరసాలలోంచి కూడా దేవుడు తప్పించాడు. ఆ కారణం ఏమిటి? రాజు కాళ్ళ మీద పడలేదు, అధికారి కాళ్ళ మీద పడలేదు, రికమెండేషన్లు ఏమీ చేయించలేదు. కానీ యోసేపు కలిగి ఉన్నది ఏమిటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించడం మాత్రం మానలేదు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా నిజంగా? నాకు శ్రమలు అంటూ ఉన్నావు, కన్నీరు అంటూ ఉన్నావు, వేదనలు అంటూ ఉన్నావు. బాలుడు యోసేపు వెళ్ళకూడని స్థలానికి ఐగుప్తులోనికి వెళ్ళిపోయాడు. తన చిత్తం ఏమీ లేకుండా అమ్మోనీయులకి అమ్మబడ్డాడు. తన చిత్తం ఏమీ లేకుండా పోతీఫర్ ఇంటిలో పనిచేస్తూ ఉన్నాడు. తన అభిప్రాయం, తన చిత్తం ఏ పాపము చేయకుండా జైలులోనికి వెళ్ళాడు. కానీ దేవాతి దేవుని విడిచిపెట్టలేదు తల్లి. ఈరోజు చిన్న విషయానికి దేవాది దేవుని విడిచిపెట్టేస్తూ ఉన్నావు. చిన్న మోహపు చూపుకు, ఆ చిన్న శరీరాశకు, ఆ చిన్న నేత్రాశకు, చిన్న జీవపుటంబానికి దేవుణ్ణి ప్రేమించకుండా రకరకాల మనుషులను, వస్తువులను ప్రేమిస్తూ ఉన్నావు. ఈరోజు దేవుడు నిన్ను ఏ విధముగా తప్పిస్తాడు? దేవుడు ఏ విధముగా కాపాడుతాడు? కానీ చిన్నతనంలోనూ కూడా యోసేపును దేవాది దేవుడు కాపాడుకుంటూ ఎక్కడికి నిలబెట్టాడో తెలుసా? ఒక బానిసగా అమ్మబడ్డ ఆ యోసేపును దేవాది దేవుడు ఐగుప్తు రాజులలో ఒకటిగా నియమించాడు. కారణం ఏమిటో తెలుసా? తన తెలివితేటలు, తన బలము కాదు, ఒకటే ఒకటి ఆయుధముగా చేసుకున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను తప్పిస్తాను.